గురుభ్యో నమః. హరి ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరేత్. గ్రీన్ ప్రాజెక్ట్ ప్రొడక్షన్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలి. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చేటువంటి గ్రహచార గతులు ఆగస్టు నెల ఒకటి నుంచి ముప్పై వరకు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా సింహరాశి వారికి ఆగస్టు ఫస్ట్ నుంచి ఉద్యోగస్తులకు ఎంత ప్రయత్నం చేసినా నిరుద్యోగులకు ఉద్యోగంలో కొద్దిగా ఇక్కట్లు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కా కావడం లేదు. ఎందుకు అంటే ఎంతో ప్రయత్నం చేస్తే తొంభై తొమ్మిది శాతం చేస్తే ఒక శాతం లేటుగానైనా కొద్దిగా ఫలితం ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రము ప్రయత్నాలు మాత్రం మానకుండా ప్రయత్నం చేయాల్సిందే. అలాగనే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేయడం కూడా విఫలంగానే అవుతుంది, విఫలమవుతుంది. గ్రహచారము ఆ విధానంగా ఉంది కాబట్టి. అలాగనే విద్యార్థులకు ఎంతో కష్టపడితే తప్ప ర్యాంకులు కానీ మరి వాళ్ళు కోరుకున్నటువంటి కాలేజీలలో సీట్లు కానీ రావడానికి ఎంతో ప్రయత్నం చేయాలి. ఎందుకు అంటే ఈ గ్రహచారము బాగలేనందున వారికి కూడా విద్యార్థులకు కూడా నిరుత్సాహం ఏర్పడుతూ ఉంటుంది. చదువు మీద శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. కాలేజీ వెళ్ళాలన్నా కూడా బద్ధకం ఏర్పడుతూ ఉంటుంది. అలాగనే ఇక వ్యవహారమందు ఇప్పుడు ప్రతి పదిహేనో తారీఖు వరకు అపజయమే కనిపిస్తుంది. అంటే ఏ పని చేసినా అందులో నష్టాలు జరగడము జరుగుతూ ఉంటుంది. నిరుత్సాహం ఏర్పడుతూ ఉంటుంది. ఏ పనికి వెళ్ళబుద్ధి కావడం ఉండదు. కాబట్టి బిజినెస్ చేయాలనుకునేవారు అధిక పెట్టుబడులు ఈ ప్రథమార్థంలో పెట్టకుండా ఉండడమే మంచిది. తర్వాత ద్వితీయార్థంలో వీరికి కొద్దిగా అవకాశాలు వస్తాయి. కాబట్టి అప్పుడు ఆ కొత్త బిజినెస్లు ప్రారంభం చేసుకోవడం మంచిది. అలాగనే స్త్రీలకు ఆరోగ్య విషయంలో ప్రథమార్థంలో కొంత అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఇవి సింహరాశిలో పుట్టినటువంటి స్త్రీలకు మాత్రం తప్పకుండా వర్తిస్తాయి. కాబట్టి వారు కొద్దిగా అనారోగ్యము సూచనలు కనిపిస్తున్నాయి. ద్వితీయార్థంలో ఆరోగ్యం బాగుంటుంది, అనుకున్న పనులు సఫలమవుతాయి. కాబట్టి ఈ విధానంగా రియల్ ఎస్టేట్ వారికి ప్రథమార్థంలో చాలా బిజినెస్ లాస్గా ఉంటుంది. ద్వితీయార్థంలో బాగుంటుంది. అంటే పదిహేను తర్వాత, ఆగస్టు పదిహేను తర్వాత ద్వితీయార్థం ప్రారంభం కాబట్టి ద్వితీయార్థంలో మీరు ఏ పని ఉన్నా మొదలుపెట్టుకోవడం వారికి బాగుంటుంది. ఆ విధానంగా మిగతా అన్ని గ్రహాల పరిశీలన చేసిన ద్వితీయార్థమే సింహరాశి వారికి బాగుంటుంది. భగవంతుని అనుగ్రహం కూడా ద్వితీయార్థంలో ఉంది. వీరు పూజించాల్సిన భగవంతుడి దుర్గామాత దుర్గామాత ఆరాధన చేయడం వల్ల వీరికి అత్యంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు నిమ్మ పండులో దీపం పెట్టడం, అంటే నిమ్మకాయ డొప్పలలో దీపాన్ని పెట్టినట్టయితే అమ్మవారి ముందు పెట్టి మీ మనసులో సంకల్పం చేసుకొని మీ కోరికను తెలియజేస్తే ఆ కోరిక ద్వితీయార్థంలో సఫలం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారికి ఏతావాత మొత్తానికి ద్వితీయార్థం చాలా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. కాబట్టి ఈ విధానంగా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై మీరందరూ కూడా ఈ ఆగస్టు నెల అంతా కూడా భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ను చూస్తూ ఉండండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మా ఉత్సాహానికి కారణం కాబట్టి మీరందరూ కూడా మాకు తప్పకుండా ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాం.